ఉదయకాల సమయంలో వేకప్ వర్డ్ మేలుకొలుపు వాక్యం కొరకై ఆదికాండము యాభైవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. మరియు యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చును. దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చును. ఈ సందర్భము యోసేపు తన చివరి మరణ దశలో తన సహోదరులతో చెప్పుచున్న మాట. తన సహోదరులు ఎంత శత్రువులుగా ఉన్నా, తనను ఎంత బాధించి వేధించినా, కష్టపెట్టినా ప్రేమ కలిగి ఆ అపకారాన్ని యోసేపు మనసులో ఉంచుకోలేదు. కానీ తన సహోదరులు తన యొద్దకు వచ్చినప్పుడు ఎంత ప్రేమతో చేర్చుకొని వారిని ప్రేమగా చూసుకొని వారికి స్వాస్థ్యములిచ్చి వారిని ఆదరించి ప్రీతిగా మాట్లాడి వారిని వారి పిల్లల్ని కూడా పోషించినట్లుగా యోసేపు జీవితం మనకు తెలుసు. అంతేకాదు, యోసేపు చివరి దశలో తన సహోదరుల విషయంలో ఎంతో భారం కలిగి ఉన్నాడు. ఇప్పుడు నేను లేకపోతే నా సహోదరుల పరిస్థితి ఏంటి ఆలోచిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఆ సహోదరులు కూడా ఎంతో వేదనలో ఉండొచ్చు. యోసేపు ఉన్నాడు కాబట్టి మనకేం పర్వాలేదు, ఇప్పుడు యోసేపు లేకపోతే మన పరిస్థితి ఏంటి, మనల్ని ఎవరు ఆదుకుంటారు, ఎవరు మనకు దిక్కు అన్న పరిస్థితిలో యోసేపు అలాంటి తన సహోదరులతో చెప్పుచున్న మాటే, మీరు భయపడొద్దు, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చును. ఈ మాట ఎంత ధైర్యంగా ఉందంటే, దేవుడు నిశ్చయంగా మిమ్మల్ని చూడటానికి వస్తాడు, నాకంటే దేవుడు మిమ్మల్ని ఇంకా బాగా చూస్తాడు, నేనున్నదానికంటే దేవుడు మరి ఎక్కువగా చేస్తాడు అని ఎంతో ఒక గొప్ప ధైర్యంతో కూడిన మాట యోసేపు సహోదరులతో చెప్తున్నాడు. ఇదే సందర్భము కొత్త నిబంధనలో కూడా యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదహారవ వచనంలో యేసు ప్రభు కూడా తన శిష్యులతో ఇదే మాట చెప్తున్నాడు. నేను వెళ్ళిపోతున్నానని మీరు బాధపడుతున్నారేమో, నా తర్వాత వేరొక ఆదరణకర్త మీ దగ్గరకు వస్తాడు, ఆయన మీకు అన్నీ బోధిస్తాడు, ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు, ఆ ఆత్మ పరిశుద్ధాత్మ మీకు అన్ని సంగతులను తెలియచేస్తాడని శిష్యులను ధైర్యపరుస్తున్నాడు. అక్కడ యోసేపు తన సహోదరులను ఎలా ధైర్యపరుస్తున్నాడో యేసు ప్రభువు కూడా తన యొక్క శిష్యులను ఎంతో ధైర్యపరుస్తున్నాడు. కాలం ఏదైనా, సందర్భం ఏదైనా, మనుషులు ఎవరైనప్పటికీ కూడా ఇక్కడ దైవ నిశ్చయత అనేది అది మారనిదిగా ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయము నీ జీవితంలో కూడా దైవ నిశ్చయత ఉన్నది. ఒకవేళ నువ్వు ఒంటరిగా ఉండొచ్చు, ఒకవేళ నువ్వు కృంగిపోయి ఉండొచ్చు, నువ్వు నలిగిపోతూ ఉండొచ్చు, అన్యాయం చేయబడుతూ ఉన్నావేమో, ఒంటరి చేయబడుతూ వచ్చావేమో, విడవబడుతూ వచ్చావేమో, పట్టించుకోకుండా ఉంటూ వచ్చావేమో. ప్రియ సహోదరుడా సహోదరి, దేవుడు నిశ్చయంగా నిన్ను చూడవచ్చే దినం కూడా ఒకటి ఉంది. నీ దిగులు, నీ బాధ, నీ కన్నీరు, నీ కలవరం, నీ ఒంటరితనం అది ఏదైనప్పటికీ కూడా దైవ నిశ్చయత నీ జీవితంలో ఉన్నది. కాబట్టి ఉదయకాల సమయంలో దైవ నిశ్చయతను ఒకసారి నువ్వు నమ్ము. దైవ నిశ్చయత అది ఎప్పుడూ మర్చిపోవద్దు. దేవుడు నిశ్చయముగా నిన్ను చూడవచ్చే దేవుడు. అప్పుడు దేవుడు నిశ్చయముగా నీ మొర వింటాడు, నిశ్చయముగా నీ కన్నీళ్లు తుడుస్తాడు, నిశ్చయముగా నీకు మేలు చేస్తాడు, నిశ్చయముగా నీ ఆశను ఆయన తృప్తిపరుస్తాడు. ఈ నిశ్చయత కలిగిన దేవుడు ఉన్నాడు. The God of assurance. మనుషుల మాటలు ఎప్పుడు కూడా మేబీ అనే అంతగా ఉంటాయి, బహుశా అనే అనుభవం. కానీ దేవుని మాటలు ఎప్పుడు కూడా మైట్ బి అనగా నిశ్చయముగా అనే అనుభవం. కాబట్టి నిశ్చయముగా నీకంటూ ఒక భవిష్యత్తు ఉంది, నిశ్చయముగా నీ జీవితంలో ఒక మేలుంది. నువ్వు దిగులు పడొద్దు, నువ్వు దుఃఖపడొద్దు. యోసేపు ఏదైతే చెప్పాడో మా నిర్గమకాండం మూడవ అధ్యాయము ఏడవ వచనం నుంచి మనం చూస్తే అదే నెరవేరింది. నిజంగానే దేవుడు ఇశ్రాయేలీల పరిస్థితిని చూచి ఆయన దిగి వచ్చాడు. నీ దేవుడు నీ కొరకు దిగి రావటానికి ఆయన ఏమాత్రం కూడా సందేహించడు. నీ పరిస్థితి ఏదైనా, నీ ఇబ్బంది ఏదైనా నిన్ను చూడవచ్చే దేవుడు మాత్రమే కాదు, నీ కొరకు ఆయన దిగి వచ్చేవాడుగా ఉంటున్నాడు. ఇంత గొప్ప దేవుడు నీకుండగా ఎందుకు పరిస్థితులు చూసి కలవరం చెందుతున్నావు? ఎందుకు మనుషులను చూచి భయపడుతున్నావు? ఎందుకు నిన్ను నీవు చూసి ఎంతగానో కృంగిపోతున్నావు? నీ దేవుడు ఉన్నాడు. నీ దేవుని నిశ్చయితను చూడు. ఒక్కసారి నీకు ఒక మాట ఇచ్చాడంటే నువ్వన్నా మర్చిపోవచ్చు, కానీ ఆయన ఏమాత్రం కూడా మర్చిపోని దేవుడిగా ఉంటున్నాడు. దైవ నిశ్చయతలో నీ జీవితాన్ని నువ్వు కట్టుకున్నప్పుడు నీకు గొప్ప నిరీక్షణ కలుగుతుంది. దైవ నిశ్చయత మీద నువ్వు పునాది వేసుకున్నప్పుడు తప్పనిసరిగా నువ్వు ఉన్నత స్థితిలో ఉంటావు. కాబట్టి నీ ఉద్యోగ విషయంలోనే, నీ యొక్క వివాహ విషయంలో, నీ బిడ్డల విషయంలో, నీ భవిష్యత్తు విషయంలో అది ఏదైనప్పటికీ కూడా దేవుడు నిశ్చయముగా నిన్ను చూచే ఒక దినముంది. నిశ్చయముగా నీ కన్నీళ్ళు, నీ కష్టాలు, నీ కలవరాలు, ఇప్పుడు నువ్వు పొందుతున్న బాధలన్నీ కూడా ఆయన చూడవచ్చే దినమంటూ ఒకటి ఉంది. ఆ దైవ నిశ్చయతతో నువ్వు ఎదురు చూసినప్పుడు ఒక దినం ఇశ్రాయేలీలను ఎలాగైతే ప్రభు నిశ్చయముగా చూడవచ్చి దర్శించి విడిపించాడో అలాగా నీకు కూడా విడుదల సమీపంగా ఉంది. అలాగే యేసు ప్రభు శిష్యులతో చెప్పిన ఆ నిశ్చయతను బట్టి పరిశుద్ధాత్మ తర్వాత వచ్చి శిష్యులకు ఎంత సహాయం చేసి వారి ద్వారా ఎన్నో అద్భుత కార్యాలు చేయించినట్లుగా నీ జీవితంలో కూడా నిశ్చయముగా గొప్ప కార్యాలు చూస్తావు. వీటికంటే గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. ఈరోజు నువ్వు ఒంటరిగా ఉండవచ్చు, ఒక దినాన నువ్వే ఒక బలమైన జనము. ఈరోజు నువ్వు ఓడిపోయిన పరిస్థితిలో ఉండవచ్చు, ఒక దినాన నీదే పెద్ద విజయము. ఈ దినాన నువ్వు కృంగిన పరిస్థితిలో ఉండవచ్చు, ఒక దినాన నువ్వే అత్యున్నతంగా నిలబడే అలాంటి బలవంతుడిగా దేవుడు చేస్తాడు. ఈ ఉదయకాలము దైవ నిశ్చయిత మీద ఆధారపడు, నిశ్చయముగా నిన్ను కూడా దేవుడు చూడవస్తాడు. ప్రభు నీకు సహాయం చేస్తాడు. నీ కొరకై ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో నీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఉదయకాల సమయంలో వేకప్ వర్డ్లో దైవ నిశ్చయత, గాడ్స్ అష్యూరెన్స్ అనే మాట గురించి మాతో మాట్లాడుతూ వచ్చారు. మా జీవితంలో దైవ నిశ్చయత, God's assurance in our life అనే మాటను బట్టి ప్రభువా మీరు ఇంతవరకు మాతో మాట్లాడుతూ యోసేపు జీవితం, యేసు ప్రభు జీవితం, యోసేపు సహోదరులతో చెప్పిన మాట, యేసు ప్రభు శిష్యులతో చెప్పిన మాట రెండు అక్షరాల నెరవేరినాయి. కాబట్టి ఈ దినాన మీరు మాతో చెప్పే మాట కూడా ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఆ దినానున్న దేవుడు ఈ దినాన్ని కూడా అలాగే ఉన్నారు. ఈ ఉదయకాలం ప్రభువా ఈ మాటలు వింటూ ఆశతో ఎదురు చూస్తున్నవారు, ఏదో అవసరతతో ప్రభా నీ వైపు చూస్తున్నవారు, కలవరంతో కృంగుదలతో ఎక్కడో దేవుడు చేస్తాడు అన్న చిన్న ఆశ పెట్టుకుని ఉన్న ప్రతి ఒక్కరి పరిస్థితి నిశ్చయముగా చూసి ఈ దినాన్ని వారికి సహాయము చేసి లేవనెత్తి స్వస్థపరిచి విజయమిచ్చి సమాధానమిచ్చి ప్రతి పరిస్థితి నుంచి విడిపించి వారికి కావలసిన సమృద్ధితో నింపమని, మహిమను పొందమని ప్రభువైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఈ దినమంతా మీ పనులలో, మీ ప్రయాణాలలో, ప్రయత్నాలలో తోడయుండి ఆశీర్వదించి నిశ్చయముగా సహాయపడునుగాక. ఆమేన్. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. Praise the Lord.